అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా సాక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో రెండు వందల పదమూడవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, గురుతను కలలో నారీ నరులూరికే వచ్చి పొంది నయముగ సుతులన్ వరకన్యలను గాంచియు గురువరుచే మేలుకొంటే గురుతుండదన్నా ఆపై మాట నెరిగేదేదన్నా. ఎరుకొక్కాటుంటేనే ఏర్పాటులుండును, ఎరుకొక్కటే గీతే ఏర్పాటు చేసేటి గురుతుండదన్నా ఆపై మాట నిరిగేదేదన్నా అని చెప్తున్నాడు ఈ కందార్థములో. కాబట్టి ఇక్కడ గురుతు కళ అంటే గురుతు అనేటువంటిది ఇక్కడ అది ఎరుక. కాబట్టి ఆ గురుతుకే మారు పేరు ఎరుక. ఎరుకన్నా గురుతన్నా ఒకటే. కాబట్టి మనకు ఈ ఎరుకనేమన్నాడు అంటే కళ అన్నాడు. అన్న కళ అన్న ఎరుకనే. కాబట్టి ఎరుకకే మారు పేరు ఇది కళ. కాబట్టి ఈ కళ అనేటువంటి ఈ ఎరుక లోపటనే మరి ఈ గురుతను కళలో నారీ నరులూరిక వచ్చి పొంది నయముగ సుతులన్ వరకన్యలను గాంచియు గురువరిచే మేలుకొంటే గురుతుండదన్నా అని అంటున్నాడు. కాబట్టి మరి ఈ గురుతు అనేటువంటి ఈ ఎరక అనేటువంటి కళ లోపటనే మరి ఈ సృష్టి అంతా ఈ విశ్వవ్యాప్తి చెంది నేను నీవనేటువంటి జగత్తంతా ఏర్పడింది. కాబట్టి దేనిలో ఏర్పడింది ఇది అని అంటే ఎరకనే కలలో బట్టనే ఇదంతా ఏర్పడింది, కానీ పరిపూర్ణములో కాదు. కాబట్టి పరిపూర్ణములో తోచిన ఎరకయందే ఈ విశ్వమంతా ఏర్పడింది. కాబట్టి అందుకే మనకు వేమన ఏమన్నాడు అంటే, బయలందు బుట్టు సర్వము బయలందే లీనమగును బ్రహ్మంబనగా బయలని మదిలో తెలిసిన బయలందే ముక్తి బట్ట బయలగు వేమ అని అన్నాడు ఇక్కడ. అంటే బయలందు బుట్టు సర్వము బయలందే లీనమగును అని అన్నప్పుడు ఏ బయలుకు చెప్పినాడు ఇక్కడ మరి అని అంటే వేమన చెప్పినటువంటి బయలేది అంటే ఈ ఆకాశ బయలే. కాబట్టి ఈ ఆకాశ బయలు అనేటువంటి దాని యందు మరి ఎప్పుడైతే వాయువు చలనత్వం చెందిందో ఆ వాయు చలనం అనేటువంటిది ఆ చలనత్వంతో ఈ యొక్క విశ్వ సృష్టి అంతా వ్యాప్తి చెందింది కదా. ఆత్మన ఆకాశం భూత ఆకాశాధ్వా వాయువు అన్నప్పుడు ఈ ఆత్మయందు ఆకాశము ఆకాశము ఎప్పుడైతే దాని యందు చలనత్వం అంటే ఒక మనం బండి అన్నప్పుడు ఆ బండికి మనకు గాడుపు టైర్లు ఉంటాయి కదా, ఆ టైర్లలో గాడుపు ఉంటేనే ఆ బండి నడుస్తుంది కదా. ఆ బండిలో టైర్లలో గాడుపు పోయినట్టయితే మరి ఆ బండి నడుస్తుంది అంటే నడవదు. కాబట్టి మరి ఎప్పుడు జరిగింది సృష్టి అంటే వాయువు యొక్క చలనాంశము ఎప్పుడైతే వచ్చిందో దాని లోపల విశ్వ సృష్టి అనేటువంటిది జరిగింది. అది అవకాశం ఇచ్చింది ఏది ఇక్కడ అంటే ఈ ఆకాశం అనేటువంటి బయలు. కాబట్టి ఇక్కడ బయలందు పుట్టు సర్వము బయలందే లీనమగును అన్నప్పుడు ఈ బయలందు ఈ సర్వ విశ్వ సృష్టి అంతా ఏర్పడింది కదా. ఈ విశ్వ సృష్టి అంతా ఏర్పడినటువంటి మరి అంతా మరి ఎలా లీనమవుతుంది అంటే మళ్ళా బయలు లోపట్నే లీనమవుతుంది అని అన్నప్పుడు ఏ బయలుని చెప్పినాడు ఇక్కడ వేమన గారు అనంటే ఆకాశ బయలులో సర్వము ఇది సృష్టి విశ్వవ్యాప్తి చెంది సృష్టి ఆవిర్భవించి మళ్ళీ తనలో లీనమగుతుంది అని అన్నాడు. కాబట్టి ఈ యొక్క పద్యములో మరి గురువు అక్కడ వేమన రాసినటువంటిది బ్రహ్మంబనగా బ్రహ్మంబనగా బయలని మదిలో తెలిసిన బయలందే ముక్తి బట్ట బయలు ఏమా అని మళ్ళీ అన్నాడు. కాబట్టి ఈ యొక్క పద్యాలు ఏవైతే ఉన్నాయో మరి బా వేమన రాసినటువంటి యొక్క పద్యాలని విశ్వద అనేటువంటి శిష్యురాలు ఆమె మరి రాసి పెట్టింది అని చెప్పి మనకు పెద్దలు గురువుగారు చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన సమాధి నిష్ట ఎప్పుడైతే సమాధి మరి పొందినాడో వేమన గారు, ఈ యొక్క విశ్వద అనేటువంటి ఒక శిష్యురాలు ఆ సేకరించినటువంటి పద్యాలన్నింటిని కూడా ఒక దాంట్లో రాసి పెడితే అప్పుడు మరి ఇక్కడ వ్యతిరేకులైనటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా వాటిని అన్నింటిని కూడా కాలబెట్టి మరి ఆమెను కూడా కాల్చడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆమె ఒక చిలుకలో దూరుతుందట. ఆ చిలుకలో దూరి, ఎందుకంటే పరకాయ కాష్టం కరకా పరకాయ విద్య అనేటువంటిది ఆమెకు వచ్చు కాబట్టి ఆ శిష్యురాలకి ఆమె ఒక చిలుకలో దూరి ఆ చిలుకను చిలుక నుండి ఈ పద్యాలను విశ్వవ్యాప్తి చేసింది అని చెప్పి పెద్దలు పెద్దల యొక్క నిర్ణయము. అయితే ఆ చేసినటువంటి పద్యాలు అవి వాళ్ళందరూ కాలబెట్టడం, ఆనాడు కాలబెట్టినారు కదా, వ్యతిరేకులైనటువంటి వాళ్ళు ఉన్నారు కదా, మరి అన్నమయ్య చేసినటువంటివి కూడా గ్రంథాలని కాలబెడితే చాలు మళ్ళా చాలు అన్నట్టు ఆయన రాసినాడు కదా, రాసి మళ్ళా వీటిని మళ్ళీ పెట్టినాడు కదా. ఆ విధంగా ఇక్కడ మనకు ఈ విశ్వద అనేట ఆమె రాసినటువంటి కావ్యాలన్నింటిని కూడా ఆ యొక్క వేమన కవిత్వం అంతా కూడా కాలబెట్టినారు అని. కాలబెట్టినప్పుడు మరి అది ఎవరు దీన్ని సేకరించినారు అని అంటే మరి ఇంగ్లీష్ మరి బ్రౌన్ అనేటువంటి అతడు ఈ తెలుగు భాష అంటే బాగా ఇష్టము కాబట్టి, ఈ తెలుగు సాహిత్యం అనేటువంటిది వేమన సాహిత్యం అంటే బాగా ఇష్టము కాబట్టి అవన్నీ కూడా సేకరించి పుస్తక రూపములో అచ్చు వేసి విశ్వవ్యాప్తిగాంచినాడు. కాబట్టి విశ్వానికి అందజేసినాడు కాబట్టి ఆ గ్రంథము మనకు అందించింది ఎవరు అంటే ఇక్కడ బ్రౌన్. కాబట్టి మరి వారు రాసినటువంటి మరి అవి ఉన్నాయా అంటే లేవు. కాబట్టి అవి అక్కడక్కడ ఆయన సేకరించడం జరిగింది కాబట్టి ఆ సేకరించినటువంటి పద్యాలని అక్కడక్కడ వాళ్ళ క్రమముగా లేవు. కాబట్టి అక్కడ ఇక్కడ వేసి వాళ్ళు దీని ఒక క్రమ పద్ధతిగా వాళ్ళు దాన్ని కొన్ని కొన్ని పద్యాలను మాత్రమే అచ్చు వేయించడం జరిగింది. ఆ పద్ధతి అవి మనకు అందింది. ఆ వేమన ఆ గ్రంథం అనేటువంటిది మనకు పుస్తక రూపంలో అందింది అంటే అది బ్రౌన్ యొక్క పుణ్యమా అని చెప్పి ఇంగ్లీష్ వారు అయినప్పటికీ మరి మనకు ఇక్కడ తెలుగు సాహిత్యం అనేటువంటిది తెలుగు సాహిత్యంలో రాసిన వేమన పద్యాలను అందించినటువంటి మహానుభావుడు బ్రౌన్ అని చెప్పి మనకు పెద్దలు తెలియజేస్తున్నారు. కాబట్టి మరి బ్రహ్మంబనగ బయలు బయలని మదిలో తెలిసిన బ బయలందే ముక్తి బట్ట బయలు వేమ అన్నాడు. కాబట్టి ఏ బయలు చెప్పినాడు మొదలు అంటే బయలందు పుట్టు సర్వం బయలందే లీనమగును అన్నప్పుడు ఆకాశ బయలు అనేటువంటి దాని యందు సర్వం పుడుతున్నాయి, సర్వం లీనమవుతున్నాయి. కాబట్టి దానికి అది బ్రహ్మము, ఏది బట్ట బయలే బ్రహ్మమని మదిలో దలు మదిలో నీవు తెలుసుకున్నప్పుడు ఆ బట్ట బయలు అనేటు దీని బయలు అని దీనికి పేరు ఉండడం వలన దాన్ని ఏమన్నాడంటే అది మనకు పెద్దలు కూడా బట్ట బయలు అని నిర్ణయం చేసినారు. కాబట్టి ఆ బట్ట బయలు మదిలో తెలిసిన బయలందే ముక్తి బట్ట బయలు వేమ. కాబట్టి ఆ బయలుకు అతీతమైనటువంటిది ఏ బట్ట బయలు అయితే ఉన్నదో ఆ బట్ట బయలుని తెలుసుకుంటే మళ్ళా నీవు పుట్టవు. కాబట్టి మళ్ళా లీనమయ్యేది లేదు, వచ్చేది లేదు, పోయేది లేదు. కాబట్టి రాకపోక లేనటువంటిది ఆ బట్ట బయలుని తెలుసుకుంటే నీకు జనన మరణాలు లేవు అని చెప్పి మనకు వేమన చెప్పినాడు. మరి కావి అదేవిధంగా మనకు ఇక్కడ మరి కృష్ణ ప్రభువు కూడా మొదలే చెప్పినాడు కదా, ఏమని? ఎరుకను కలలోపల నేను అరుదించితి మీరలట్లే అరుదించితిరి, ఎరుక జననమేను మీరలు ఎరుకతో జనువార మనసు ఎరిగేటి కొరకు గ్రంథము చేస్తే నెరిగి ఈ వరకు గురుబోధన్ సనుమేల్క నరులార చేకొంటే ఎరుక అనే కల జోలి ఎరుగున్న నిలువదం చెరిగేటి కొరకు గ్రంథము చేస్తే ఎరిగి ఈ వరకు అని చెప్పి మనకు మొట్టమొదలే మరి సృష్టి కారణమైనటువంటి కందార్థములు చెప్పినాడు కదా. మరి అలాంటి ఎరుకనే కలలోపలనే మరి నేను నరుదించితి మీరు అరు అరుదించితిరి, మరి నేను మీరనేటువంటి జగత్తంతా కూడా ఆ యొక్క ఆకాశ బయలు నుంచే ఏర్పడినటువంటిది. కాబట్టి అదే ఎరుక, ఆకాశ బయలే ఎరుక. కాబట్టి ఆ ఎరుక అనేదే అది కళ. కాబట్టి ఆ ఎరుకనే అది కళ లోపటనే నేను నీవు అందరము ఈ సృష్టి అంతా వచ్చింది మట్టి దాని అందే మళ్ళా లీలమమ్ముతావు. కాబట్టి దానికి అతీతం ఎరిగేటి కొరకు గ్రంథము చేస్తే ఎరిగే వరకు గురుబోధం సనుమేల్క పూర్వజన్మ సుకృత పన్ పుణ్య ఫల విశేషం వలన ఒకవేళ గురుమూర్తి దర్శనం వలన నీవు ఆ గురు మేల్కచే మేల్కొంటే ఇక నీకు పుట్టుక జనన మరణం అనేటువంటి భ్రాంతి లేదని చెప్పి మనకు మొట్టమొదలే తెలియజేస్తున్నాడు. కాబట్టి దానినే మళ్ళీ ఇక్కడ చెప్తున్నాడు. ఏమని అంటే మరి అలాంటి ఆ యొక్క మరి ఆ గురుతను కలలో కలలో నారీ నరులూరిక వచ్చి పొంది నయముగ సుతులన్ వరకన్యలను గాంచి గురువరచే మేలుకొంటే అనుకున్న అనుకున్న అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఆ గురుతు అనేటువంటిది అది కలలో, ఆ కలలో నారీ నరులు కాబట్టి ఆడ మగ ఊరికే వచ్చి పొందినారట. వాళ్ళు ఊరికే వచ్చి భార్యభర్తలుగా మరి వివాహం చేసుకొని వాళ్ళు కలుసుకున్నారు. కలుసుకుంటే ఆ సుతులు అంటే కొడుకులు పుట్టినారు. మరి ఇంకేమంటారు, వరకన్యలను గాంచియు అంటే కొడుకులు మరి కుమార్తెలను వీళ్ళందరినీ కూడా గాంచినారు. దేని లోపట? కళ లోపట అని చెప్తున్నాడు. దీనికి మనం ఒక ఉపమానం కూడా పెద్దలు చెప్పినారు. ఏమనంటే ఒక పుణ్య దంపతులైనటువంటి తల్లిదండ్రులు ఒక రాజు రానినటువంటి ఒక రాజ్యానికి మంచి పుణ్య దంపతులైనటువంటి వారికి లేక లేక ఒక కుమారుడు పుడితే అతనికి ఇరవై ఐదు సంవత్సరాలు వస్తుంది. యవన పురుషుడు ఉంటాడు, యవన పురుషునిగా కుమారుడు ఎదుగుతాడు. అతనికి వివాహం చేయాలనేటువంటి ఒక మరి సందర్భములో కొంతమంది ఆ యొక్క మరి అక్కడ పండితులను అడిగితే ఇతనికి కొన్ని దోషం ఉంది, ఈ దోషము పోవాలంటే ఇతనికి కొన్ని ఆ పుణ్యక్షేత్రాలకు పోయి తిరిగి వచ్చినట్లయితే ఇతని దోషం పోతుంది, పెళ్లి అవుతుంది అని చెప్తారు. కాబట్టి అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పుణ్యతీర్థంలో కొరకని బయలుదేరుతారు. ఆ కొడుకును పట్టుకొని పుణ్యతీర్థాలకు పోయి తిరిగి తిరిగి వస్తూ ఒక తీర్థములో ఒక ఏడు కొండలైనటువంటి వెంకటేశ్వర తిరుపతిలో అత వారు ఆ కొండ మీద దర్శించుకొని ఆ రాత్రి అయితే రాత్రి అక్కడ మధ్యలో కొడుకుని పెట్టుకొని పండుకుంటారట. పండుకుంటే ఆ ఇద్దరు ముగ్గురు నిద్రపోతారు కదా. నిద్రపోయిన తర్వాత దేని కొరకు వచ్చినారు వాళ్ళు అంటే ఆ యొక్క కుమారునికి వివాహము జరగాలి, ఈ దోషము పోతే వివాహం అవుతుంది అనేటువంటి భావములో వాళ్ళు వచ్చి అక్కడ నిద్రిస్తారు. ఆ యొక్క గుట్టపై నిద్రించినప్పుడు ఆ మధ్యలో కొడుకు పండుకుంటాడు. ఆ యొక్క కొడుకుకు కల వస్తుందట. ఆ కలలో అతడు మళ్ళొక్క తీర్థయాత్రకు పోయినట్టు, ఆ యాత్రలో ఒక అందమైనటువంటి అమ్మాయి మరి కలుసుకున్నట్టు, ఆ అమ్మాయిని కలుసుకొని అతడు గంధర్వ వివాహం చేసుకొని మరి అక్కడనే ఒక రాజు కుమార్తె కాబట్టి ఆమె ఆ యొక్క తీర్థానికి అక్కడ జాతరకు వచ్చినప్పుడు ఆ జాతరలో కలుసుకొని ఆమెను వివాహం చేసుకొని ఒక మంచి పట్టణాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ ఆమె తెచ్చినటువంటి డబ్బు అవన్నీ కూడా ఉన్నాయి కదా, రాజకుమార్తె కదా ఆమె, అక్కడనే మరి ఒక బృందావనమైనటువంటి ఒక గృహము ఏర్పాటు చేసుకొని ఆ గృహములో వాళ్ళు సంసారం చేస్తూ ఇద్దరు కలిస్తే మరి పిల్లలు కొడుకులు బిడ్డలు ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు పుట్టినారట. తర్వాత వారికి పెళ్లిళ్ళు పేరంటాలు చేస్తే వారికి కూడా మనవలు మనవరాళ్ళు వచ్చినారు. ఈ మనవరు మనవరాళ్ళు వచ్చిన తర్వాత ఒకసారి వివాహ విహారయాత్ర కానీ వాళ్ళందరి కుటుంబంతోనే ఒక కారులో పోయి అక్కడి నుంచి ఒక బోటులో ప్రయాణం చేయడానికి ఒక పడవ ఎక్కినారట. ఆ పడవలో ప్రయాణం చేస్తుంటే ఆ మధ్యలోకి పోయిన తర్వాత ఆ పడవ అనేటువంటిది మునిగిపోయింది. మునిగిపోయినప్పుడు అందుకెళ్ళి మనవలు కింద పడ్డారు, మనవరాళ్ళు కింద పడినారు, భార్య పోయింది. భార్య పోయిన తర్వాత ఇతడికి ఆ యొక్క జారారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు వాళ్ళు ఇతనికి ఒక తాడు వేసి బయటికి మరి గుంజినారు. బయటికి వచ్చినాడు ఒడ్డుకు. ఆ ఒడ్డుకు వచ్చిన తర్వాత ఏమైంది అక్కడ అంటే మనవలు పోయినారు, మనవరాళ్ళు పోయినరు, కొడుకులు పోయినరు, కోడళ్ళు పోయినరు, లాస్ట్కు భార్య కూడా పోయింది అని చెప్పి అతడు బోర్ బోర్న ఏడుస్తున్నాడట. నా మనవలు పోయినరు, మనవరాళ్ళు పోయినరు, కొడుకులు పోయినరు, కోడళ్ళు పోయినరు, లాస్ట్కు నా భార్య పోయింది అయ్యో అని చెప్పి బోర్న ఏడుస్తూ ఉంటే ఆ ఏడుచుకుంటూ ఇతడు ఆ కలలో ఏడుస్తున్నాడట. ఆ ఇద్దరి మధ్యలో తల్లిదండ్రులు ఉన్నారు కదా, నాయనా నాయనా ఏమేంద్ర ఏమేంద్ర ఎందుకు ఏడుస్తున్నావంటే నా భార్య, నా కుమారులు, నా కుమార్తెలు, నా మనుమలు, నా మనవరాళ్ళు ఆంత నదిలో నదే సాగర గతి, ఆ గతిలో ఆ నదీ సాగరంలో కొట్టుకుపోయినారు కొట్టుకుపోయినారని బోర్న ఏడుస్తున్నాడట. లేచినాక కూడా అవే స్మృతులు అనేటువంటి జ్ఞాపకం వచ్చి మళ్ళీ ఏడుస్తున్నాడట. నాయన నీకు ఎక్కడి పెళ్ళం రా, భార్య ఎక్కడి నుంచి వచ్చే, కొడుకులు ఎక్కడి నుంచి వచ్చే, కోడళ్ళు ఎక్కడి నుంచి వచ్చే, మనవలు ఎక్కడి నుంచి వచ్చే, మనవరాళ్ళు ఎక్కడి నుంచి వచ్చే, ఆ బృందావనం ఎక్కడి నుంచి వచ్చే, ఆ ఇల్లు ఎక్కడి నుంచి వచ్చే, ఇవన్నీ ఏదిరా, ఏమి లేవు, అవన్నీ ఉత్తయే, నీకు ఇంకా పెళ్ళే కాలేదు అని తను తను మీకు వాళ్ళ ఇద్దరు చెవులు వేసి నలిసి లేపెట్టిన తర్వాత ఏడుస్తున్నాడట. అంటే ఏడిస్తే ఇదంతా కలరా నాయన వట్టిదే, కాబట్టి కలలో నీవు కన్నావు కాబట్టి కలలో నీకు భార్య కల కలిగింది, మరి పుత్రులు పుత్రికలు వీళ్ళందరూ వచ్చినారు, అదంతా కూడా కలనే అని వాళ్ళు చెప్తే అప్పుడు కొద్దిసేపటి స్మృతులు ఉంటాయి కదా, ఆ అనుభవించినటువంటి ఆ కలుసుకున్నటువంటి ఆ గుర్తులు ఉంటాయి కదా, ఆ గుర్తులతో ఇంకా దుఃఖపూరితుడై కొద్దిసేపటి తర్వాత తేరుకొని ఓహో ఇదంతా కలనా, అని అనుకున్నాడట. మరి ఆ విధంగానే ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ అనంటే, సుతులన్ వరకన్యలను గాంచియు గురువరుచె మేలుకొంటే గురుతుండదన్నా, ఆపై మాట ఎరిగేదేదన్నా, ఎరుకొక్కాటుంటేనే ఏర్పాటులుండును, ఎరుకొక్కాటేగితే ఏర్పాటు చేసేటి గురుతుండదన్నా, ఆపై మాట ఎరిగేదేదన్నా. ఆ విధముగా ఇక్కడ ఈ యొక్క పూర్వజన్మ సుకృత పుణ్య ఫల విశేషము వలన గురుమూర్తి సన్నిధానమునకు వచ్చి ఆ గురు మేల్కలో మేల్కొంటే అదంతా కళ అని అట్లా తల్లిదండ్రులు అనేటువంటి వారి వలన ఎట్లా మేల్కొన్నాడో ఆ రాజుపుత్రుడు అదంతా కళని అని ఎట్లా మేల్కొన్నాడో, ఇదంతా కూడా సద్గురుమూర్తి కృప వలన నీవు మేలుకుంటే ఈ గురుతు అనేటువంటిది లేదు, గురుతు అనేటువంటి ఎరక లేనే లేదు. కాబట్టి ఆ పై మాట ఆ పై మాట ఎరిగేదేదన్నా. కాబట్టి ఆ గురుతు అనేది ఎప్పుడైతే ఎగిరిపోతుందో ఆ ఎరిగేటువంటి ఎరకనే లేదు. కాబట్టి లేకపోయిన తర్వాత మరి ఎరిగేదేది, చెప్పేదేది అంటే ఎరిగేది లేదు, చెప్పేది కూడా లేదు. కాబట్టి ఎరుకొక్కటి ఉంటేనే ఏర్పాటులు ఉండును, ఎరుకొక్కటి ఉంటేనే ఈ గుర్తు ఉంటేనే కదా ఆ గుర్తులన్నీ ఏర్పడినవి. భార్యను చేసుకున్నట్లు, ఆ ఒక బృందావనం కట్టుకున్నట్టు, కొడుకులను కన్నట్లు, కోడళ్ళను కన్న కోడ బిడ్డలను కన్నట్టు, మనవలు మనవరాళ్ళతో హాయిగా సుఖ సంతాల సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలతో గడిపినట్లు, మళ్ళీ కొట్టుకపోయినట్లు వాళ్ళందరిని చూసి బోర్న ఏడిసినాడు కదా. ఆ గుర్తు ఏది ఉంటే ఉంది? కలలో ఉన్నటువంటి వానికి గుర్తుంది. కల ఎప్పుడైతే మేల్కొన్నాడో ఆ కల జోలి ఇతనికి లేదు. కాబట్టి కల జోలి ఎప్పుడైతే లేదో ఆ గుర్తు ఎగిరిపోతే కల అనేటువంటి జోలే లేదు. కాబట్టి ఏర్పాటు చేసేటి గుర్తుండదన్నా, ఆ పై మాట ఎరిగేదేదన్నా. కాబట్టి ఆ మాట అనేటువంటిది గుర్తు ఉంటేనే, ఈ యొక్క ఈ గుర్తు ఉంటేనే ఇవన్నీ మరి ఆరాటాలు ఉంటాయి. గుర్తు ఉంటేనే ఏర్పాటు, గుర్తుతో ఏర్పడినటువంటి గుర్తులన్నీ గుర్తుకు వస్తాయి. కాబట్టి గుర్తే లేదు కదా నాయన. గుర్తే లేకపోయినప్పుడు నీవు వినేదేమున్నది, మరి చెప్పేదేమున్నది? కాబట్టి ఉన్నదని చెప్పడానికి, లేనిదని చెప్పడానికి నీవే లేకపోతున్నావు. కాబట్టి ఈ నీవే లేకపోయిన తర్వాత ఉన్నదని చెప్పడానికి లేదు, లేనిదని చెప్పడానికి కూడా లేదు. కాబట్టి ఎరుకొక్కటేగితే ఏర్పాటు చేసేటి గుర్తుండదన్నా. కాబట్టి ఇట్టి గుర్తు గురువాక్యము చేత లేకపోతే ఉన్నది లేనిది అనే గుర్తు ఉండదు, అది మిగలటానికి చోటే లేదు అని చెప్పి కందార్థము ద్వారా మనకు కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.